Nellore జిల్లా కావలిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు బొంత. తెలుగుదేశం పార్టీ రాబోయే ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో గెలుపొందాలని, అలాగే కావలి నియోజకవర్గం కావ్య కృష్ణారెడ్డి అత్యధిక మెజార్టీతో గెలవాలని, రాబోయే రోజుల్లో కావలిలో తెలుగుదేశం జెండా ఎగురవేయాలని మనసారా కోరుకుంటూ శ్రీ కలుగోల శాంభవిదేవి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి ఆశీస్సులు పొందిన తెలుగుదేశం పార్టీ నాయకులు బొంత శ్రీనివాసులు. ఆయన వెంట రమణయ్య, మధురు కృష్ణ, ఉప్పాల కార్తిక్, బొంత సాయి, రమేష్, చల్లా అఖిల్, కాకు మధు తదితరులు పూజలు పాల్గొన్నారు.
ప్రజలకు, కలుగోళ శాంభవి భక్తజనులకు కావ్య కృష్ణారెడ్డి గారి గెలుపు కోసం కావలి పాత ఊరి నుంచి ఒక రైతులు, యువకులు ఆయన గెలుపు కోసం మేము అమ్మవారి దగ్గర పూజలు నిర్వహించాము. ఆయనకి అత్యధిక మెజార్టీతో గెలుపొందాలని మేము కోరుకున్నాము. అమ్మవారు కూడా మాకు ఆశీర్వదించింది. ఆయన గెలుపు ఖాయం. చంద్రబాబు నాయుడు 165 సీట్లు పైచిలుకుతో గెలుస్తాడని ఆ అమ్మవారు మాకు అభయం ఇచ్చింది. కావున మాకు ఈ కట్ చేయి.
ప్రత్యేక పూజలు ఏర్పాటు చేయడానికి అందులో భాగంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఫస్ట్ లిస్టులో ఫస్ట్ పేరు కావ్య కృష్ణారెడ్డి అన్నకి, మా అన్నతో సమానమైనటువంటి కావ్య కృష్ణారెడ్డి అన్నగారికి ఫస్ట్ పేరు ప్రకటించిన సందర్భం జరిగింది. అందులో భాగంగా ఆ గ్రామ దేవత ఆశీస్సులు ఉండాలని, జిల్లాలో అత్యధిక మెజారిటీ అఖండ విజయం చేకూర్చాలని, ఆ తల్లి ఆశీస్సులు పొందాలని మేమందరం కూడా ఆ తల్లి దీవెనలు తీసుకోవడానికి పూజలు నిర్వహించడానికి జరిగింది. ముగిస్తున్నాం.